పేద ప్రజలందరికీ అద్భుతమైన సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కిందని బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ అన్నారు. తీర ప్రాంతంలోని మత్స్యకారుల అభివృద్ధికి అవసరమైన సహకారాన్ని అందజేస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలోనే రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని నరేంద్ర వర్మ అన్నారు. బాపట్ల మండలం అడవి గ్రామ పంచాయతీ రామచంద్రాపురం గ్రామంలో Fish Farmer Producer Mutual Aided Cooperative Society లబ్ధిదారులకు సర్టిఫికెట్లను ఎమ్మెల్యే పంపిణీ చేశారు.
ఏదో అధికారులు వస్తున్నారు, ఏదో గవర్నమెంట్లో డబ్బులు ఉన్నాయి, మనకేదో కొంచెం పనిచేస్తున్నారు, వెళ్తున్నారు, ఇవన్నీ మామూలేలే అని మీరు అనుకుంటారు. కాదండి, దీని వెనకాల ఎంతోమంది ఐఏఎస్లు, మరి ఎంతోమంది అధికారులు, మన జేడీ లాంటి వాళ్ళు ఎలా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలన్న విషయంలో చాలా శ్రమతో ఉన్నారు. అధికారులందరూ మంచివాళ్ళు కాదు, రాజకీయ నాయకులందరూ మంచివాళ్ళు కాదు, అలాగే ప్రజలుగా మనం ఎలా ఉంటే ఏముందిలే అని మీరు అనుకోవద్దు. మీరు మంచిగా ఉండాలా, నిజాయితీగా ఉండాలా, కష్టపడాలా. మనం నమ్ముకున్న మన తల్లి సముద్రం ఎప్పుడు గౌరవంగా చూడాలి. మనం పట్టిన చేపలకి, రొయ్యలకి, లేదంటే మాలాగా ఎక్స్పోర్టర్లు ఉంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు అందరూ ఎంతోమంది రకరకాల వృత్తుల్లో ఉన్నారు. మన వృత్తిని ఎదుటోళ్ళని నమ్మటం, మనం కష్టపడటం అనేది మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే మనకు ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఎన్నికలు వస్తాయి, తెలుగుదేశం పార్టీ అంటారు, వైసీపీ పార్టీ అంటారు. Okay, YCP party, Telugu Desam party, పార్టీని గెలిపించాలని లీడర్స్ వస్తారు, మిమ్మల్ని అడుగుతారు, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళకి మీరు ఓట్లు వేస్తారు, లీడర్లు గెలుస్తారు. ఎవరు గెలిస్తే
ఆంధ్రప్రదేశ్, వికసిత ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటంటే 2047 సంవత్సరానికి, అంటే ఎంత ముందు చూపుతో చూస్తున్నారో చూడండి, 2047 సంవత్సరానికి బాగా అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా నిలపాలి. అది నిలపాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు మీరు మనందరం కూడా, మీరు వేటగాళ్ళు, ఆడవాళ్ళు అమ్ముతూ ఉంటారు, మగవాళ్ళు వేట చేస్తారు. కేవలం దాని మీద బతికి ఆ వచ్చిన అమ్ముకుని ఆ లాభం మీద నడవడం కాదు, దానిని మీరు వేరే వాళ్ళకి ఇచ్చి ఆ మధ్యవర్తులు బాగుపడుతున్నారు, వాళ్ళు లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. అలా కాకుండా మీరు పట్టుకున్నటువంటి చేపల్ని మీరందరూ కలిపి ఒక సంస్థగా, ఒక కంపెనీగా ఏర్పడి దాని ద్వారా ఎక్కడ రేటు బాగా వస్తుందో అక్కడికి మీరే మీ ఒక కంపెనీ ద్వారా, మీ డైరెక్టర్ల ద్వారా వాళ్ళకి అమ్ముకుంటే కనుక ఎక్కువ డబ్బులు వస్తాయి. ఆ వచ్చినటువంటి డబ్బుల్ని మీరందరూ వాటాదారులు అవుతారు.